యేసు రెండో పెళ్ళాం అని టైటిల్ పెట్టి సినిమా తీస్తాం. యేసుకి భార్య, ఇద్దరు పిల్లలు. పాస్టర్లకి జీతం ఏంటి? లోకంలో వేస్ట్ పర్సన్ పాస్టర్. పారాసైట్ అంటాం కదా, పారాసైట్కి ఇంకో పేరే పాస్టర్. సో క్రైస్తవానికి దమ్ము లేదు. ఎవరికి పుట్టిన బిడ్డరా ఎక్కెక్కి ఏడిచాడని, ఎవరికి కన్నది, ఎవరికి కన్నది? అతని పేరు జోసెఫ్, కార్పెంటర్. పెళ్ళికి ముందు వీడికి పిల్లోడు. అంటే వీళ్ళు ఏమంటారు, దేవుడు కమ్ముకున్నాడు, యెహోవా కమ్ముకున్నప్పుడు పుట్టాడు అని చెప్తారు. దానికి ఏం ఎవిడెన్స్ ఏం లేవే. ఎంతమంది దానిలో చెప్పుకోలేని స్థితిలో ఇతను పెట్టిందిగా. యేసు ఎప్పుడు పుట్టాడు అడుగు. నేను పాతిక లక్షలు ఇస్తా అన్నాను నాయన, పాతిక రూపాయలు కాదు.